రైతులను ఆత్మగౌరవంతో బ్రతకడానికి అవసరమైన ప్రాజెక్టుల నిర్మాణంలో ఈరోజు మీరు భాగస్వాములు అవుతున్నారు అని అంటే ఇది ప్రభుత్వ ఉద్యోగంగా నేను భావించడం లేదు. ప్రజల యొక్క భావోద్వేగం, ఈ భావోద్వేగానికి మీరే ప్రతీకలు, మీరే ప్రతినిధులు అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను బలంగా విశ్వసిస్తున్నాను. ఈరోజు తెలంగాణ రైతాంగం గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక్కడ చాలామంది అసిస్టెంట్ ఇంజనీర్లుగా, జూనియర్ టెక్నికల్ ఆఫీసర్స్గా అవకాశం వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ తల్లిదండ్రులతో ఇక్కడికి వచ్చారు. వాళ్ళని చూస్తే తెలంగాణ రైతాంగానికి ప్రతీకలుగా మీ తల్లిదండ్రులు కనిపిస్తున్నారు. మీ నేపథ్యం, మీరు వచ్చిన ప్రాంతం తెలంగాణ గ్రామీణ ప్రాంతాల నుంచి వ్యవసాయ కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళే తొంభై శాతం ఈరోజు ఈ ఉద్యోగంలో చేరబోతున్నారు. అందుకే ఈరోజు ఇది నెల నెల జీతం తీసుకునే ఒక యథాలాప బాధ్యతగా కాకుండా ఈ తెలంగాణ రాష్ట్ర నిర్మాణంలో మేము భాగస్వాములం, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చెయ్యాలి అని అంటే తరతరాలుగా వాయిదాలు పడుతున్న సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చెయ్యాలన్న లక్ష్యంతో చిత్తశుద్ధితోని మీరు అందరూ పనిచేస్తారని చెప్పి మా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది. ఈరోజు మీకు అందరికీ తెలుసు, ఆనాడు తెలంగాణ ఉద్యమ సందర్భంగా కొన్ని రాజకీయ పార్టీలు నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద ఆనాడు జరిగిన తెలంగాణ ఉద్యమాన్ని భావోద్వేగంగా మార్చి రాజకీయ ప్రయోజనాలు పొందడమే కాదు, రెండుసార్లు అధికారంలోకి వచ్చి ప్రభుత్వాన్ని నడిపించిన పది సంవత్సరాలు. దాదాపుగా ఈ పది సంవత్సరాలలో కేవలం సాగునీటి ప్రాజెక్టుల మీదనే రెండు లక్షల కోట్ల పైగా ఖర్చు పెట్టడం జరిగింది. రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ఉమ్మడి రాష్ట్రంలో వాయిదాలు పడుతూ ఉమ్మడి రాష్ట్రంలో నిర్లక్ష్యానికి గురైన సాగునీటి ప్రాజెక్టులు ఒక్కటి కూడా పూర్తి కాలేదు అని అంటే దీనికి కారణం ఈరోజు మీరు ఈ శాఖలో చేరబోతున్న ఇంజనీర్లు ఆలోచన చేయాలి. నేను సూటిగా మీ ద్వారా తెలంగాణ విజ్ఞానులను, తెలంగాణ ప్రజా సంఘాలను చెప్పదలుచుకున్నా. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరిగింది. లేకపోతే తెలంగాణ ప్రాంతంలో పాలమూరు రంగారెడ్డి కావచ్చు, కల్వకుర్తి కావచ్చు, భీమా కావచ్చు, నెట్టంపాడు కావచ్చు, కోయిల్ సాగర్ కావచ్చు, హంద్రి నీవా కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కట్టిన ప్రాజెక్టులతో పోల్చినప్పుడు తెలంగాణలో సీతారామ కానీ, ఇందిరాసాగర్ కానీ, రాజీవ్ సాగర్ కానీ, లేకపోతే దుమ్ముగూడెం కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే సమ్మక్క సారక్క కావచ్చు, ప్రాణహిత చేవెళ్ళ కావచ్చు, తెలంగాణ ప్రాంతంలో కట్టిన ఆనాటికే ప్రారంభమైన ప్రాజెక్టులు, జలయజ్ఞంలో భాగంగా ప్రారంభమైన ప్రాజెక్టులు తెలంగాణ రాష్ట్రం వచ్చిన పది సంవత్సరాలలో ఏది పూర్తి కాలేదు.
ఈనాటికి ఆ ప్రాజెక్టులు వాయిదాలు పడుతూనే వస్తున్నాయి. రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అయిపోయిన నీళ్లు, ఈ నిధులు వరదలాగా నీళ్లలాగా పారినాయి. మరి ఆ నిధులు ఎవరి జేబుల్లోకి వెళ్ళినాయో ఈరోజు మీరు ఆలోచన చేయండి. అందుకే ఈరోజు ఇదొక భావోద్వేగం అని ఎందుకు అంటున్నా అంటే, ఉమ్మడి రాష్ట్రంలో నాలుగైదు నాలుగైదు దశాబ్దాలు వాయిదాలు పడ్డ ప్రాజెక్టులు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కూడా పది సంవత్సరాలలో పూర్తి కాలేదు. అందుకే ఈరోజు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ఈ శాఖను కేటాయించడమే కాదు, నిరంతరం పర్యవేక్షించుకుంటూ గత నలభై యాభై సంవత్సరాలుగా తెలంగాణ ప్రాంతానికి రావాల్సిన నీళ్లు రాకపోవడము, పూర్తి కావాల్సిన ప్రాజెక్టులు పూర్తి కాకపోవడం వల్ల ఈ ప్రాంతానికి జరిగిన అన్యాయాన్ని సరిదిద్ది వాయిదాలు పడుతూ వస్తున్న ప్రాజెక్టులను పూర్తి చేయాలన్న లక్ష్యంతో ఈరోజు మా ప్రభుత్వం, మీ శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. అందుకే ఈ శాఖలో నియామకాల విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి శాఖలో ప్రభుత్వ ఉద్యోగులు బాధ్యతతో పనిచేసినప్పుడే ప్రాజెక్టులు పూర్తి అవుతాయి. మరి ఆ శాఖకు సంబంధించిన ఉద్యోగ నియామక పత్రాలను పది సంవత్సరాలు నియమించకపోవడం వల్ల వాయిదాలు పడుతూ వచ్చినాయి. అందుకే సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు దాదాపుగా ఇక్కడనే ఇదే వేదిక మీద నుంచి ఏడు వందల ముప్పై ఎనిమిది మంది అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లను, అదే విధంగా జూనియర్ అసిస్టెంట్లను ఇదే వేదిక మీద నుంచి నియామక పత్రాలు ఇచ్చి భుజం తట్టి ప్రోత్సహించినాం. ఈ రోజు మళ్ళీ దాదాపుగా నాలుగు వందల ఇరవై మూడు ఉద్యోగ నియామక పత్రాలు అందించడం ద్వారా ఈ శాఖలో పదకొండు వందల అరవై ఒక్క మందిని ఈ పద్నాలుగు నెలల్లో నియామక పత్రాలు అందించి ఈ శాఖను ముందుకు నడిపించాలన్న ఆలోచనతో ఈరోజు ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ప్రాజెక్టుల నిర్వహణ కోసం లష్కర్లు అవసరం. దాదాపుగా రెండు వేల మంది లష్కర్లను ఈ పద్నాలుగు పదిహేను నెలల్లో నియామకాలు చేపట్టడం జరిగింది.